పేదలకు కార్పొరేట్ వైద్యం అందించేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్లు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. కొండపిలోని ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ చేశారు. ఆసుపత్రిలో పలు రికార్డులు పరిశీలించి అక్కడ అందుతున్న సేవల గురించి మంత్రి రోగులను అడిగి తెలుసుకున్నారు. సిబ్బందితో సమావేశం నిర్వహించి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పేదల వైద్యం ఆరోగ్యానికి ప్రభుత్వం ఎంత ఖర్చు అయినా భరిస్తుందని, ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని మంత్రి అన్నారు. కొండపి ఆసుపత్రిలో ఆపరేషన్లు చేసేందుకు అవసరమైన పరికరాల్ని సమకూర్చి త్వరలోనే ఇక్కడే ఆపరేషన్లు చేయిస్తామని అన్నారు. దీనివల్ల ప్రజలపై ఆర్థిక భారం తగ్గి జరుగుమల్లి, కొండపి, మర్రిపూడి మండలాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుతాయని అన్నారు. ఆసుపత్రిలో చిన్నపిల్లల వార్డు ఏర్పాటు చేస్తామని, రోగుల బెడ్లు వరకు ఆక్సిజన్ సప్లై కూడా అందిస్తామని అన్నారు. గుండెపోటుకు ఈ ఆసుపత్రిలోనే వైద్యులు ప్రథమ చికిత్స అందించేందుకు అన్ని పరికరాలు ఉన్నాయని, గుండెపోటుకు గురైన వారు సుదూర ప్రాంతాలకు వెళ్లే ముందు ఇక్కడికి వచ్చి ప్రథమ చికిత్స చేయించుకోవాలని అన్నారు. ఆసుపత్రికి థియేటర్ లైట్ని ఉచితంగా అందజేసిన రమేష్ సంఘమిత్ర ఆసుపత్రి యాజమాన్యానికి మంత్రి అభినందనలు తెలిపారు. జీబీఎస్ వ్యాధి కొత్తగా వచ్చింది కాదని, దీనిపై ప్రజలు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మంత్రి తెలిపారు. ఈ వ్యాధికి ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు అందుబాటులో ఉన్నాయని, ఎవరికైనా జీబీఎస్ లక్షణాలు కనిపిస్తే వైద్యులు వెంటనే జీజీహెచ్కి పంపించి మెరుగైన వైద్యం అందేలా చర్యలు చేపట్టాలని మంత్రి సూచించారు.
మొన్న రమేష్ సంఘమిత్ర వాళ్ళు కూడా థియేటర్ లైటు కొన్ని పరికరాలని సిఎస్ఆర్ కింద స్పాన్సర్ చేశారు. సర్జరీ చేయాలంటే ఎక్విప్మెంట్ కూడా కావాలని చెప్పారు. అది సుమారుగా అరవై డెబ్బై వేలు అయ్యే పరిస్థితి ఉంది. వాటిని కూడా త్వరలోనే సమకూర్చుకొని వీలైనంత తొందరలో కొండేపులో ఆపరేషన్లు మొదలు పెట్టుకుంటే మనకి చుట్టుపక్కల ఉన్నటువంటి మర్రిపూడి, అదేవిధంగా జరుగుమల్లి పనులు గుండె నొప్పి నుంచి ప్రాణాలని కాపాడుకోవచ్చు. ఇక ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ హాస్పిటల్లో సమీప భవిష్యత్తులో మెరుగైన నాణ్యమైన వస వైద్య సౌకర్యాలు కల్పించేందుకు వైద్యులు సిబ్బంది కూడా సిద్ధంగా ఉన్నారు. అవన్నీ కూడా జరగాలని కోరుకుంటూ ఇప్పుడు కొంతమంది జీబీఎస్ సిండ్రోమ్ మీద అపోహలు చెందుతా ఉన్నారు. అదే అటువంటి అంటువ్యాధి కాదు, అది ఒకరి నుంచి ఒకరి నుంచి వచ్చేటువంటి వ్యాధి కాదు, అది ఆటో ఇమ్యూన్ డిసీజ్. ప్రతి వైద్యశాల పెద్ద ఆసుపత్రుల్లో దానికి కావాల్సినటువంటి ఇంజక్షన్స్, ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇది ఈ రోజుకి ఈ రోజు వచ్చినటువంటి కొత్త జబ్బు కాదు, ఇది సహజంగా వస్తుంది. కాకపోతే అక్కడక్కడ వచ్చిన కేసులు ఒక్కసారి మీడియా ద్వారా కూడా బయటకు రావడం జరుగుతూ ఉంది. ప్రజలు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదని కూడా నేను ఈ సందర్భంగా ధైర్యం చెప్తూ.
రెవెన్యూ సదస్సుల్లో వచ్చే అర్జీల పరిష్కారంలో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని జేసీ రోణంకి గోపాలకృష్ణ హెచ్చరించారు. ఒంగోలు, కొత్తపట్నం, చీమకుర్తి, సంతనూతలపాడు, నాగులుప్పలపాడు మండలాల తహసీల్దార్లు ఉద్యోగులతో రెవెన్యూ డివిజనల్ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. రెవెన్యూ సదస్సుల్లో వచ్చిన అర్జీలు ఆయా విభాగాల వారీగా పరిష్కారానికి చేపట్టిన చర్యలు పురోగతిపై సమీక్షించారు. సదస్సులను రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిందని, అర్జీల పరిష్కారంలో నిర్లక్ష్యం తగదని స్పష్టం చేశారు. సమావేశంలో ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న పాల్గొన్నారు.
బులెటిన్లో స్వల్ప విరామం.